శ్రీనివాస్ రెడ్డి గారు ఎగ్‌ఫ్రూట్ పెట్టారు. ఈ ఎగ్‌ఫ్రూట్ అనే క్రాపు నాకు తెలిసి మొత్తం ఆంధ్ర తెలంగాణలో ఎవరూ వేయలేదండి.
లేదు సార్, ఎవరు వేయలేదు సార్.
మీరే మొట్టమొదటిసారి అనుకుంటాను.
నేను సెర్చ్ చేసిన యాక్చువల్గా యూట్యూబ్స్లో కానీ నేను అసలు ఎక్కడ నాకు డేటా రాలేదు.
ఎక్కడా లేదు. అవును,
ఎందుకు అంటే సెర్చ్ చేసిన అంటే ఎవరైనా ఈ ఎక్స్పీరియన్స్ చేసిన రైతు ఉంటే పోదామని,
అదే అదే అదే.
మనకి ప్రాక్టికల్గా ఫీడ్బ్యాక్ కోసం.
అంటే ఫీడ్బ్యాక్ కోసం, అంటే ఏమన్నా చేయొచ్చా ఏంటి.
అవును సార్. ఎట్లా ఒకవేళ పెట్టుంటే ఎటు పెట్టారు, ఎటు పెంచారు, మొత్తం అనుభవాలే కదా సార్.
అవును అవును. ఇక్కడేం నర్సరీకి పోయి అతన్ని తలలు ఒక సంవత్సరం తింటాను నేను.
సార్
అతను అక్కడ మొక్కలు ఇక్కడ మొక్కలు అన్ని గ్యాదర్ చేసి ఇచ్చేవాడికి సంవత్సరం పట్టింది సార్. నేను అడిగిలకు పెట్టుకున్నా, అట్ ఎనీ కాస్ట్ నేను దాన్ని ప్లాన్ చేయాలని.
అదే.
ఇంతకుముందుకు చెట్లు అంతా ఎర్రగా ఉండేది సార్, మన రాళ్ళపేట ఎర్రగండే. ఇది ఏదో మందులు పోసినాము, ఇప్పుడు ఆకులు తిరుక్కున్నాయి సార్.
అదే తిరుపతి మంది అంటే సారు వాళ్ళదే, ఎవరిదో కాదు, సారు వాళ్ళదే.
మందు పోసినాము సార్.
సార్
ఎప్పుడు ఈ మందు బాగా బలం వస్తుంది.
మా వాళ్ళకి తిరుపతి మంది అలవాటు అంతే.
సార్ అలవాటు చేశారు.
ఇప్పుడు ఈ కలుపు మటుకు తీసేయాలి అప్పుడు, ఎందుకంటే లేకపోతే ఇది కూడా బాగా పెరిగిపోతుంది.
తీసేసాను.
కలుపు మటుకు తీసేయపోతే కలుపు కూడా బ్రహ్మాండంగా మనం ఇచ్చేదే బలానికి.
తిరుపతి మందు సార్ రెండు వాట పోసిన, రెండు వాట వచ్చేలాగా మళ్ళీ వచ్చినాడు, తిరుక్కున్నాడు.
రెండు మాటలు పోసాన్నావు కదా, ఎన్ని రోజులు గ్యాప్లో పోసావు?
ఇది రెండు వాట పోసేలాగా మామూలు వారం వారం గ్యాప్ ఇచ్చిన సార్.
ఇవ్వద్దు, వారం వారం కాదు, వారం అయ్యి ఒకటి అక్కర్లేదు, ఒక 20 రోజుల తర్వాత ఇవ్వు.
15 రోజులు ఉన్నా 20 రోజులున్నా ఇబ్బంది లేదు.
మీ రెడ్డి దగ్గర డబ్బులు ఉన్నాయని పోయక్కర్లా.
దాని గురించి కాదు సార్, ఆయన ఒకసారి
ఏ కాదు, అలా కాదు, మామూలుగా అలవాటు అది.
అంటే ఫస్ట్ పోసేటప్పుడు కొంచెం బాగా పోసేసింది.
నేను
ఒక సూరి పోయినప్పుడు ఇదే విధంగా మొదలు చుట్టూ పోసి తడిపేసింది ఒక అర్ధ లీటరు ఎన్నో ఒకన్ని. తర్వాత 15
అంటే మేము నువ్వు 150 లీటర్లకు 1 లీటర్ కలిపి
లోకరెడ్డి ఏం కాదులే.
100 లీటర్లు అంతే సార్, అంతే సార్.
అట్లా పోస్తాం.
అంటే
పోసేస్తే మళ్ళీ మనకు వెంట వెంటనే అక్కర్లేదు సార్. పండు బారి పొసాకు ఎండుతుందంటే దీనికి మళ్ళీ ఏదో ప్రాబ్లం ఉంది ఏర్లో.
దీంట్లో అండ్ అంతా ఏంటంటే మనకి ఈ ఫార్మ్ అంతా మన పొలంలో ఒక 100 మందికి నెమ్మదిగా చూసి రిజల్ట్ వచ్చాక కానీ ఎవరికి చెప్పం
అందుకని మీరు పోసేటప్పుడు నేను ఎందుకంటే అదే చెప్పేది, ఇక్కడ పోయకూడదు, ముందు
అంతేలేండి, అంతే అంతే.
కదండి.
నేరుగా మొదలు చుట్టూనే పోయాల.
అండ్ ఈ ఫార్మల్ సిస్టంలో మనల్ని
పోసేటప్పుడు ఈ విధంగా తడి ఉండాలి.
మేము పోసేది నన్నరే.
నన్నారి
మేము చేసేది ఏం చేస్తామంటే ఈ గోమూత్రం ఒకటి పోసటాం అంతే.
అవునవును అంతే సార్, ఇంక వేరే ఏమీ లేదు.
అప్పుడప్పుడు మీది అంతే అంతే. ఏం ఒక స్ప్రేయింగ్ లేదు, ఒక పాడు లేదు, ఏమీ లేదు.
ఇది ఏ ల్యాండ్లో అయినా పెట్టచ్చు సార్.
10 రోజులకు ఒకసారి నీళ్ళు ఎదగాలంతే, 10 రోజులకు ఒకసారి.
నీళ్ళు ఓకే సార్. ఇది ఏ ల్యాండ్కైనా సూటబుల్లా
అంటే మీరు భోజ బాగా కొట్టుకోవాలా అంతే, ఇటుగా అంతే.
హైట్గా
అంటే ఇట్లా లూజ్ సాయిల్ ఉంటే బాగా వస్తుంది నీకు.
సార్? క్రాప్ ఇప్పుడు మనం ఒకసారి అవును కింద అంటే గడ్డలు అక్కడే కదా సార్ తయారయ్యేది.
సరే, ఇది రూట్ ఉండాలి, దీనికి రూట్ లోపలికి పోవాలి, గడ్డ దాన్నే కదా సార్, కాబట్టి రూటు లోపలికి పోవాలి. ఇంకా దానికి ఏం సంబంధం?
ఎన్ని రోజులకి ఒకసారి క్రాప్ వస్తుంది సార్ ఇది?
ఇది యాక్చువల్గా మీరు మనం ఇప్పుడు అట్లా మొక్కపై మొక్క నాటాం, అట్లా కాకుండా ఇది నాటాం అనుకోండి, ఇక్కడ నాటితే మీకు 2 ఇయర్స్
సార్. సార్ ఈ మొక్కలు లేకుండా ఇక్కడ డిస్టెన్స్ ఎక్కువ ఉండాలి.
మేము డిస్టెన్స్ ఎక్కువ పెట్టినాం చూద్దామనేసి, ఎందుకంటే క్వాలిటీ ఆఫ్ రూట్ కోసం అని. అదర్వైజ్ ఇక్కడే పెట్టామనుకోండి ఇంకొక మొక్క నీకు 2 ఇయర్స్ పెట్టేయచ్చు. ఇది ఇంకా అదృష్టం సార్ ఇది రేట్ అనేది. మేము మా ప్రయత్నం ఏంటంటే ఉన్న దాంట్లో ఇప్పుడు ఎట్లంటే వర్స్ట్లో బెస్ట్ ఎత్తుకోవాలంటారు చూడండి. ఇప్పుడు ఇది ఇన్ని లక్షలు వచ్చాయి అన్ని లక్షలు వచ్చాయని రైతులు విపరీతంగా నాటినారు. ఇది
అవును సార్, చాలా మంది వదిలేశారు సార్.
చాలామంది నాటినారు. ఇప్పుడు కొనేవాడు ఉన్నాడో లేదో కూడా తెలియదు నాకు. మేమైతే ఓ రిస్క్ తీసుకొని దాంట్లో క్వాలిటేటివ్గా పండిద్దామనే ప్లాన్తో మేము డిస్టెన్స్ పెట్టుకుని నాటుకున్నాం. అలిగిరి స్వామి అని మీకు ధర్మస్థలు దాటిన తర్వాత ఊరైంది. దగ్గర దగ్గర అక్కడి నుంచి మళ్ళీ ఒక 150 దాకా ఉంటుంది. ఒక్కనే సార్ వెహికల్లో. దారిలో మా ఫ్రెండ్ వచ్చాడు కదా ఆ రోజు, వాడిని ఎక్కించుకున్నా.
అవునవును సార్, అవును.
వాడు చాలా వాల్యూమ్ చేస్తాడు, చాలా బిగ్ బిజినెస్ మ్యాన్. వానికి పిచ్చింది వ్యవసాయం. కాకపోతే పిచ్చి వరకే ఉన్నాడు కానీ ప్రాక్టికాలిటీలోకి రాలే. నేను ప్రాక్టికాలిటీలోకి వచ్చిన, వాడు తోడు వచ్చినాడు. ఇక్కడ నుంచి కృష్ణగిరి నుంచి అక్కడి వరకు ఇద్దరే పోయినాం. నా దగ్గర శాంటఫే ఉండే అప్పుడు. మొక్కలు వేసుకున్నా, 1000 మొక్కలు కారులోనే వేసుకొని మొత్తం ఆ రోజు నేను జర్నీ చేసింది 1250 కిలోమీటర్లు సార్, నాన్ స్టాప్ ఒక్కనే.
అబ్బా, ఒకరే
ఎక్కడి నుంచి బెంగళూరు స్టార్ట్ అయ్యి ఆడికి పోయి మొక్కలు ఎత్తుకొని వీటికి అర్ధరాత్రి 1:30కు వచ్చి దింపిన ఈ మొక్కలు.
అంటే ఒకసారి అనుకుంటే ఇంకా అది అయిపోయేంత వరకు నిద్రపోరు సార్.
అంతే సార్. ఈ పొద్దునకి మళ్ళీ పొద్దున్నే 6 గంటలకు మొక్కలు నాటించా
అగ్రికల్చర్లో ఆ కమిట్మెంట్ లేకపోతే ఇక్కడ చేయలేము sir.
Sir. No tomorrow sir, today
అది
అదే ఆ Commitment లేకపోతే వర్క్ జరగదు సార్.
only. తిరుపతి మందు సార్ వాళ్ళదే. మనం తిరుపతి మందు తిరుపతి మందు అంటుంటామే, ఆయన మీ ఫ్యాను.
అవునులేండి, అవునులేండి.
ఎందుకంటే జామ చెట్లు మునిగి అసలు దెబ్బతినేటివి ఆయన ప్రాక్టికల్గా చూసినాడు, ఆయనకు తెలుసు.
తిప్పుకున్నాను మొత్తం పండాకు వచ్చి పోయినాయి అండి ఆ చెట్లు కొన్ని. చూద్దామని వాటికి 2 సార్లు పోపించాం తిప్పుకున్నాయి.
ఇప్పుడు కూడా అక్కడక్కడ ఒకటి ఉన్నట్టుంది.
అక్కడక్కడ ఉన్నాయి, పూర్తిగా పోయిన చెట్లండి అవి. ఇంకా రాని పూర్తిగా పోయినాయి.
సో నేను అందుకనే నాకంటే కూడా మా వాళ్ళు మీకు బాగా చెప్తారు మీ ప్రోడక్ట్ గురించి.
అబ్బా అదే
ఒకటే ఒకటి మీరు ఏంది ఏం కదా అని తెలియదు. తిరుపతి మందు ఒక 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 మొరటి లాంగ్వేజ్ అండి.
అదే అదే అంతే. అదే అదే ఇంతకంటే కొమ్మలు ఇంకా మట్టలు ఇంకా ఇంతకంటే డబుల్ ఉన్నాయండి కింద. ఇలాగున్న దానికి వేస్తే బతికిపోయింది.
ఓ
కానీ ఒక 20% అందులో లైఫ్ ఉందండి.
ఓ
ఇప్పుడు దీన్ని ఏం చెప్తామండి, లైఫ్ కనుకుంటే దీన్ని బతికిచ్చేద్దాం సారు.
ఉండా సార్, ఉంది. ఈ గడ తీసేసి ఇక్కడ చుట్టూ పాది కట్టాల ఇంత దూరంలో
ఎంత తీసుకొచ్చింది?
లోతుగా బతి.
అది నియర్లీ 16 లీటర్స్ ఉంటుంది.
15 లీటర్లు.
15 లీటర్లు. 15 లీటర్లకు 30 ml వేస్తే
150 ml.
300 ml.
Sorry, 300 ml వేయచ్చు కదా.
సార్ మందు ఎంతనే వేసుకోవచ్చు,
ఓ సో ఇంకా అంతేలేండి, ఒక బిందె నీళ్ళు 300 ml అండి చెట్టు
తక్కువ ఉంటే చాలు.
అవునండి,
చెట్టుకు. అట్లా చిన్న చెట్లకు, ఇట్లా ఉండే చెట్లకు
అటు చెట్టు చూపిస్తారండి.
ఇట్లుండే చెట్లకి
ఇట్లా చేయాలి.
అవి పారి కడతాయి. ఈ బాగుండేది చూస్తే నువ్వు పారి కడతావు.
కాయలు వస్తుంటే కళ్ళల్లో పడుతున్నాయండి, ఎగురుతున్నాయి.
అవును, దాని
ఈ కాయ ఉన్నట్టు ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడా లేదండి ఈ కాయ ఉన్న తీపి కానీ ఏదిని. మా దానికి ఇది ఒకటి చెడగొట్టింది ఇవాళ మార్కెట్లో మాకు.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇట్లా పాడవుతున్న చెట్లకి మీరు ఎప్పుడు కొమ్మలు నరికేయద్దు, ఈ కొమ్మలు కట్ చేయొద్దు.
అవునండి.
మందు నేను చెప్పిన విధానంలో మందు పోసి కొత్త చిగురు వచ్చిన తర్వాత మాత్రమే కొమ్మలు కట్ చేయండి, ముందుగా కట్ చేయొద్దు. ముందుగా కట్ చేస్తే ఇంకా స్పీడ్గా ఎండిపోతుంది మొక్క. ఇదే ఇప్పుడు కొత్త చిగుళ్ళు మళ్ళీ దీంట్లో ఏదో దీనికి వచ్చిన రోగం ఇదో చూడు, మళ్ళీ దీనికి కూడా అంటుకున్నది పిండల్లి.
పిండల్లి.
ఈ పంట తీసి నాకేం పంట పెడతారు మళ్ళీ?
ఇంకేం మిరప తీసేసినాక ఏం నెక్స్ట్ ఇయర్ శనగనో ఏదైనా వేసుకుంటాం చూడను.
అండ్ మళ్ళీ మళ్ళీ ఈ టైం వచ్చినప్పుడు మిరప వేస్తారు.
మిరప ఏం ఇంకా వేరే పైరుకి వెళ్ళిపోతాం. సంవత్సరం గ్యాప్ ఇస్తాం మిరపకు.
ఓహో, ఓకే ఓకే.
కంటిన్యూషన్.
అదొక మంచిది.
అప్పుడు మీరు తర్వాత దీని తర్వాత వేరే పంట మార్చినప్పుడు ఆ పంట ఇప్పుడు మీరు వేసిన,
శనగ ఇంత ఎత్తు అయినా సార్, ఇంత ఎత్తు అయినాక వెల్ట్ తెగులు వచ్చి మొత్తం పోయింది శనగ.
అవును పోద్ది పోద్ది, మొదట్లో బాగా వస్తుంది, లాస్ట్ అయ్యేటప్పుడు పోద్ది.
మా ఇంత ఎత్తు ఏం లేదు ఇంకా.
ఎందుకంటే ఇప్పుడు మీరు వేసిన ప్రతి మందు నెక్స్ట్ మీరు పెట్టబోయే పంట మీద ఎఫెక్ట్ చూపిస్తుంది.
మళ్ళీ అటు వేసానే చూడు,
ఒక ఎకరం
నేను ఆ పక్క ఒక బిట్టు ఒక ఎకరా నాకు 16 జాళ్ళు వస్తాయి. ఆ ఎకరా ట్రై చేస్తాను నేను, అదే అనుకున్నాను.
దానికే అండి 4 లీటర్లు తీసుకోండి, 4 కదా 5 తీసుకోండి. 3 లీటర్లు పొలం మీద ఇసుకలో కలిపి వెదజల్లిచ్చి నీళ్ళు పెట్టండి.
3 కేజీలు, 3 లీటర్లు ఇసుకలో.
3 లీటర్లు ఇసుకలో కలిపి పొడి పొడిగా కలుపుకునేసి సాలులోకి చల్లి,
ఇసుకలో అంటే ఫర్టిలైజర్లు ఏమన్నా కలిపితే ప్రాబ్లం అవుతుంది
అసలు వేరే కెమికల్ దీంతో అసలు టచ్ చేయకూడదు.
అట్లానా? ఓకే
ప్లస్ ఇది వేసే ముందు కానీ వెనక కానీ ఒక వారం రోజులు కనీసం వారం అయినా ఫర్టిలైజర్ వేయకూడదు.
ఓకే
ఈ రెండు ఆచరించాలి. ఒకటి 3 లీటర్లు ఇసుకలో కలుపుకొని సాలలకి చేపించి నీళ్ళు పెట్టేసుకోండి.
సరే.
నీళ్ళు పెట్టినాక చల్లుతాం మేలు కదా సార్.
తర్వాత 2 లీటర్లు నీళ్ళు నిలుస్తాయంటే చల్లుకోవచ్చు,
అంటే ఏం బురదలో ఉంటుంది, ఏం ఇబ్బంది ఏం లేదు.
నీళ్ళు ఫ్లోటింగ్ పారుకుంటూ వెళ్ళిపోతుంది.
అట్లయినా చల్లచ్చు.
ఇప్పుడు 3 days అయింది పెట్టి మేము.
నీళ్ళు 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 కడతానే ఎరడి బురదకి చల్లి.
అంటే ఆ రోజే కడుతుంటారు, చల్లుతారులే, పిల్లలు ఉంటారు.
అది 2 లీటర్లు ఉంటుంది. ఒక ఎకరాకి మీరు స్ప్రే చేయడానికి ఎన్ని లీటర్లు నీళ్ళు పడతాయి?
మేము 20 ఎకరాకు వచ్చేసి 10 ట్యాంకీలు 200 లీటర్లు పడతాయి.
200 లీటర్లు. 2 లీటర్లు స్ప్రే చేసేసి
2 లీటర్లు
200, 2 లీటర్లు 10 ట్యాంకులలో కలిపి చేయాలన్న.
200 లీటర్లకి 1 లీటర్ 100 లీటర్లు, 2 లీటర్లు 200 లీటర్లు స్ప్రే చేయండి.
ఓకే. ఓకే.
3 లీటర్లు కింద వేయండి. 15 రోజుల తర్వాత సార్తో చెప్పండి, లేదంటే మాకు చెప్పండి. మీకు నచ్చితే బాగుందంటే బాగుందని చెప్పండి, లేదంటే బాగలేదండి మీరు ఈ విధంగా చెప్పారని చెప్పండి. మొహమాట లేకుండా చెప్పండి, ఏది వచ్చినా, ఏ రిజల్ట్స్ వచ్చినా.
అట్లేం మొమాట ఏం పడాలి, రైతు మొమాట పడితే
అది అది
ఆయన మొమాట పడే రకం కాదు.
డైరెక్ట్ మాట్లాడమే, ఇంకా మనకేం ఉండవు ఎలా.
అదే అదే
ఇప్పుడు చేసే ముందర కూడా ఒక ఫోటో తీయ్యా. అందరికీ నమస్కారం. ఇవాళ GramaBazaar బృందం శ్రీనివాసరెడ్డి గారి ఊర్లో అల్లూరు దగ్గర. ఈయనదేంటనంటే ఈయనది ఒక్క క్రాప్ కాదు, మల్టిపుల్ క్రాప్స్. ఈయన దగ్గర నన్నారి, జామ, మునగ, తర్వాత మిర్చి, నేరేడు అన్నీ ఉన్నాయి.
ఎగ్ ఫ్రూట్.
తర్వాత అన్నిటికంటే ఏంటనంటే మేము ఎక్కడో చిక్మగళూరు దగ్గర ఎక్కడో ఒకటి రెండుగా చూసాం, కానీ 1.5 ఎకరం ఎగ్ ఫ్రూట్ ఫామ్ పెట్టిన మొట్టమొదటి రైతు ఈయనే అయ్యి ఉంటారు నాకు తెలిసి. డెఫినెట్గా అయితే ఆంధ్ర తెలంగాణలో మటుకు ఈయనే, ఆ కర్ణాటకలో ఎక్కడైనా ఉంటే ఎవరు లేరు.
కమర్షియల్ ఎవరు లేరులేండి.
ఇవన్నీ కూడా ఈయన కెమికల్స్ చాలా తక్కువ వాడుతూ, లేకపోతే కెమికల్స్ వాడకుండా చెయ్యాలి అని ఉన్నారు. ఈయన బాగా ఎక్కువ తిరుగుతూ ఉంటారు వ్యవసాయంగా కానీ లేకపోతే వ్యాపారంగా కానీ. కానీ మిగతా రైతులందరూ కూడా ఆయనకి తెలిసింది షేర్ చేసుకుంటూ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. అట్లా ఒక వరి రైతుకి ఇచ్చారు. ఇట్లాంటి ఫామ్ చూడటానికి చాలా నాలెడ్జ్ ఫామ్ అన్నమాట ఇది. ఈ ఏరియాలోకి వస్తే ఈ ఎవరైనా సరే శ్రీనివాసరెడ్డి గారి ఫామ్ చూడాలి, చూస్తే ఎంతో బాగుంటుంది. ఇప్పటికీ నాకు ఒక చిన్నది మునగేశారు, మునగలోనేమో బత్తాయి వేశారు. అసలు మునగ ఎంత కళగా ఉందంటే అది పచ్చగా ఉండి ఇంకా కళ్ళకి ఎంతో ఆనందంగా ఉన్నట్టుంది. చాలా సంతోషం శ్రీనివాసరెడ్డి గారు, మీకు ఇట్లాగే ప్రకృతి కరుణిస్తుంది, భగవంతుడు కరుణిస్తాడు, అందంగా జరగాలని.
సంతోషం సార్.
ఇప్పుడు వాళ్ళ ఊరు ఎర్రారెడ్డి ఆయనకి ఇదిగో ఇలాగుందని ఆయన మొదటి మంద వాడినప్పుడు అన్నా బాగోలేదన్నాడు.
ఎర్రారెడ్డి.
ఆయన ఏం మొహాటం లేకుండానే చెప్తాడు ఆయన. కానీ ఇప్పుడు చాలా తేడా కనపడింది అంటున్నాడు. ముఖ్యంగా మిర్చి రైతులందరికీ ఒకటి, మాకు ఆ రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు బాధ ఏంటంటే ఇన్ని లక్షలు ఖర్చు పెట్టేస్తున్నారే అని చెప్పి. ఇది మారటం చాలా కష్టం, నెమ్మదిగా అయినా మారుతూ ఉంటారు మీలాంటి వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకుంటే ఇలా జరుగుతుందని ఆశిస్తూ ఇంకో రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ వివరాలు కూడా మీకు తెలియజేస్తాం. సెలవు.